Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను. మనిషికి ధనం, Money, డబ్బులు, పైసలు, ఈ సంపదలు అనేది ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది, ఎలా ఉంటుంది? ఈ సంపద అనేది నేటి కాలంలో నాలుగు విధాలుగా ఉంటుంది. నాలుగు విధాలుగా డబ్బులు, Money అనేది ఎన్ని, సంపద అనేది Wealth ఎన్ని విధాలు ఉండాలంటే నాలుగు విధాలు ఉంటుంది. ఎలా అంటే ఫస్ట్ నగదు రూపాయలు. నగదు నగదు ఉంటేనే కదా మిగతా అన్నీ కొనుక్కోగలం. ఓ ఇల్లు కొనుక్కోగలం, వాహనం కొనుక్కోగలం, నగలు కొనుక్కోగలం, ఏదైనా కొనుక్కోగలం. అంటే ఫస్ట్ ఈ నగదు అనేది ఒక అగ్నితత్వం, ఫైర్ ఎలిమెంట్. రెండోది వాయుతత్వం, అంటే వెహికల్స్, వాహనాలు. వాయువు అంటే మూమెంట్, కదలిక. అందుగురించి వెహికల్స్, వాహనాలు, ఆ సైకిల్, ఆ బైక్, ఆ కారా, ఏదైనాను ఒక వాహనం అనేది కూడా అది కూడా ఒక వాయుతత్వమైన సంపద. మూడోది జలతత్వం, అంటే రొటేషన్, Money రొటేషన్. మనం ఒక గ్లాసు నీళ్ళు తాగితే మొత్తం సరిపోవు కదా రోజంతా. అలాగే ఈ ఈ నెలలో ఒక లక్ష రూపాయలు ఏదో విధంగా సంపాదిస్తే అది వాళ్ళు జీవితాంతం అవే లక్ష రూపాయలు సరిపోవు కదా. అంటే మనిషికి ఎప్పుడు రొటీన్గా డబ్బులు జీవితంలో ఆడుతూనే ఉండాలి, ఒక ఫిక్స్డ్గా అంటూ ఉండకూడదు. సరిపోవు కదా. మనం ఇవాళ ఈ పూటకు తింటే అంత జీవితాంతంగా మనం అన్నం తినక్కర్లేదా? ఇన్ the same way మనిషికి రొటేషన్ అనేది, ఈ రొటేషన్ అనేది అనేది నీళ్ళు ఇట్లా ప్రవహిస్తూ పోతుంటాయి కదా, అందువలన ఈ రొటేషన్ అనేది, Money రొటేషన్ అనేది అది జలతత్వం, వాటర్ ఎలిమెంట్. ఇంకొకటి భూతత్వం, భూతత్వం. ఏ భూతత్వం అంటే ఏంది? బ్యాంకులో బ్యాలెన్స్, సేవింగ్ కానీ కరెంట్ కానీ, అలాగే ఇల్లు, అలాగే ఆస్తిపాస్తులు, అలాగే ఇక నగలు, బ్యాంకులలో ఎఫ్డిఆర్ అంటారు, ఫిక్స్డ్ డిపాజిట్, రికరింగ్ డిపాజిట్లు, డిపాజిట్లు, ఎక్కడైనా పెట్టుబడులు, షేర్లు, ఇవన్నీ పృథ్వీతత్వం కిందకి వస్తాయి. ఇన్వెస్ట్మెంట్ ఇక ఫిక్స్. మన బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటే మనం విత్డ్రా చేసుకునేదాకా ఏటీఎం కార్డు ద్వారా కావచ్చు, ఈ గూగుల్ పే, ఫోన్పేల ద్వారా కావచ్చు, లేకుంటే మనం చెక్ ఇచ్చి క్యాష్ తెచ్చుకున్నాం అప్పటి వరకు అయితే అది ఫిక్స్డ్ అక్కడే ఉంటుంది కదా. అలాగే ఈ ఇంట్లో ఉండాలన్నా బ్యాంక్ బ్యాలెన్స్ అన్నా మనిషికి పృథ్వీతత్వం అనేది కంపల్సరీ అవసరం.
సో మనిషికి నగదు రూపాయలు కావాలి, అది రొటేషన్ కావాలి, అందుకు వాహనం ప్రయాణాలు అవసరం. తర్వాత ఇవన్నీ చేస్తున్నప్పుడే కానీ వాళ్ళ దగ్గర ఒక ధనం అంటూ నిల్వ అంటూ ఉంటుంది. సేవింగ్స్ అను ఏదన్నాను నిల్వ. భూతత్వం తక్కువైతే అక్కడ డబ్బులు ఆగాయి. సో ఇవన్నిటికీ మించి ఈ నాలుగు సాధించాలంటే, ఇందాక చెప్పుకునే నాలుగు అంటే నగదు రూపాయలు, వాహనాలు, రొటేషను, ఈ బ్యాలెన్స్ బ్యాంక్ బ్యాలెన్సులు, ఇంట్లో నగదు నిల్వలు, నగలు, ఇలాంటి నగలు, ఇవన్నీ ఒక ఇల్లు, ఒక ఆస్తిపాస్తులు, ఎక్కడైనా ఒక ప్లాటు, ఒక భూమి, ఒక తోట, ఇవన్నీ సంపాదించాలంటే ఏం కావాలంటే ఫస్ట్ మనిషికి ఈ నాలుగు కాకుండా ఇంకొక రెండు సంపదలు అవసరం. ఈ నాలుగు సంపాదించాలంటే రెండు రెండు రకాల సంపదలు మనిషిలో ఉండాలి. ఒకటి శారీరక ఆరోగ్యం, ఫిజికల్ హెల్త్. ఫిజికల్ హెల్త్ అనేది కంపల్సరీ. దానికి ఎవరు ఏ విధంగా చేసుకుంటారో తర్వాత విషయం. అయితే నేటి కా నేటి కాలంలో ఈ ఆరోగ్యం గురించి పట్టించుకునే అంత తీరిక ఓపిక జనాలకు ఉండడం లేదు. దానికి మెయిన్ కారణం పోటీ, రకరకాల ఒత్తిళ్ళు, అడ్వాన్స్ ఖర్చులు, ఫైనాన్షియల్ అడ్జస్ట్మెంట్, ఇటువంటి ఒత్తిళ్ల వల్ల మనిషికి తన శరీర ఆరోగ్యం గురించి పట్టించుకునే టైం ఉండడం లేదు. దీనికి మించి ఇంకొకటి ఉంది, శారీరక ఆరోగ్యం కానీ ఇంకొకటి మించింది, అది మానసిక ఆరోగ్యం. మెంటల్ బ్యాలెన్స్ అంటాం, మెంటల్ హెల్త్ అంటాం. ఒక మానసిక ఆరోగ్యం లేకుంటే నీకు శారీరక ఆరోగ్యం ఉండదు. ఇవి ఎప్పుడైతే ఇవి రెండు లోపిస్తుందో ఈ సంపదలు కూడా ఆటోమేటిక్గా ఉండవు. రాంగ్ డిసిషన్ తీసుకుంటావు నువ్వు వీటి విషయంలో. రాంగ్ డిసిషన్ తీసుకుంటే ఏమైతే నష్టపోయింది ఎవరికి వాళ్ళే. ఎవడు తప్పు నిర్ణయాలు తీసుకుంటాడో వాళ్ళు మాత్రమే నష్టపోతారు. అందుగురించి మనిషికి నాలుగు రకాల ఈ సంపదలు ఉండాలంటే ఫస్ట్ దానికి ముందు శారీరక ఆరోగ్యం ఉండాలి, అంతకు మించి మానసిక ఆరోగ్యం ఉండాలి. ఈ మానసిక ఆరోగ్యం కోసమే తరచుగా మన సనాతన ధర్మంలో చెప్పిన గుళ్ళు గోపురాలకు వెళ్తుండాలి. వేకువజామున తక్కువ శబ్దంతో ఓంకార ప్రతిధ్వనులు వింటూ ఉండాలి. ఇంకా అనేకమైన విషయాలు నా Vedic Ways యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలిపే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా అనుభవంతో పూర్వం చెప్పిన విషయాలు కనుక మీరు దయచేసి నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇతరులతో కూడా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంతవరకు ఎవరైనా Vedic Ways యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ కాకుండా సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించాలిగా కోరుతున్నాను. నమస్కారం, ఉంటాను, శుభాకాంక్షలు.